ప్రధాని నరేంద్ర మోదీ వరుసగా రాష్ట్రాలను చుట్టేస్తున్నారు. ఇవాళ తెలంగాణలోని ఆదిలాబాద్ కు వస్తున్నారు. ఇప్పటికే ఆయన ఆదిలాబాద్ కి చేరుకున్నట్టుగా అప్డేట్ అందుతోంది. తన 2 రోజుల పర్యటనలో భాగంగా 15,000 కోట్లకు పైగా విలువైన అభివృద్ధి పనులకు ప్రధాని శ్రీకారం చుట్టనున్నారు. వీటిలో ఎక్కువ భాగం విద్యుత్, మౌలిక సదుపాయాల ప్రాజెక్టులున్నాయి. మోదీ తన పర్యటనలో బీజేపీ బహిరంగ సభల్లో కూడా ప్రచారం చేస్తారు. ఈరోజు 6 ప్రాజెక్టులకు వర్చువల్ గా కూడా ప్రారంభోత్సవాలు జరగనున్నాయి. మోదీతో కలిసి కార్యక్రమాల్లో సీఎం రేవంత్ పాల్గొంటున్నారు. కొద్దిసేపటి క్రితమే ఆదిలాబాద్ కు చేరుకున్నారు ప్రధాని నరేంద్ర మోదీ. ఎయిర్పోర్ట్ కు వెళ్లి ప్రధాని నరేంద్ర మోదీకి స్వాగతం పలికారు సీఎం రేవంత్ రెడ్డి. మంత్రులు కూడా అక్కడికి చేరుకున్నారు. ప్రధాని నరేంద్ర మోదీకి welcome చెప్పేందుకు కొద్దిసేపటి క్రితమే ప్రధాని నరేంద్ర మోదీ ఆదిలాబాద్ కు చేరుకున్నారు. ఈ రోజు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు జరగనున్నాయి. ప్రధాని మోదీ 6,000 కోట్లకు పైగా అభివృద్ధి పనులకు కాసేపట్లో శంకుస్థాపన చేయబోతున్నారు. ప్రధానికి welcome చెప్పేందుకు సీఎం రేవంత్ రెడ్డి అక్కడికి చేరుకున్నారు. మంత్రులు కూడా అక్కడికి చేరుకొని ఆయనకి సాదర స్వాగతం పలికారు. ఈ రోజు ఆదిలాబాద్ లో బహిరంగ సభ కూడా ఉండబోతోంది. కొద్దిసేపటి క్రితమే ప్రధాని నరేంద్ర మోదీ ఆదిలాబాద్ కు చేరుకున్నారు.